మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Hi hello everyone, welcome back to my channel Jyothi Kolisetty. Good morning అండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటేనే పిల్లలు పెద్దలు అందరూ చేసుకునే ఒక ఇష్టమైన మంచి పండుగ అన్నమాట. ఈసారి వినాయక చవితి మా ఇంట్లో చాలా చాలా స్పెషల్ అన్నమాట. చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకంటే మా కొత్తింట్లో జరుపుకున్నాం మేము సంవత్సరం తర్వాత చేసుకున్న మొదటి పండుగ ఈ వినాయక చవితి. సో చాలా వెయిట్ చేస్తున్నాము ఈ పండుగ కోసం అయితే నిజంగా. సో రానే వచ్చింది. మేము కూడా వినాయక చవితిని చాలా ఇష్టంగా ఆనందంగా జరుపుకున్నాము. ఎందుకంటే మామయ్య గారి కాలం చేశాక జరుపుకున్న ఫస్ట్ పండుగ. ఈ సమయంలో మామయ్య గారిని గుర్తు చేసుకోవడం కూడా చాలా బాధ అనిపించింది. కానీ తప్పవు కదా కొన్ని కొన్ని విషయాలు అనేవి. మా మామయ్య గారికి కూడా చాలా ఇష్టము ఈ వినాయక చవితి అంటే. ఎప్పుడు చాలా సందడి సందడి చేస్తారు వినాయక చవితి రాగానే, పిల్లలకి బట్టలు అవి కూడా ఇప్పించేసి. సో ఓకే, ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ముందుగా వినాయక చవితి అంటేనే చాలా పనులు ఉండిపోతుంటాయి. ముందుగా నైవేద్యాలు అవి ఉండే కాబట్టి ఎర్లీ మార్నింగే లేచాను నేనైతే. ఫైవ్కి అలా లెగిచేసి మొత్తం శుభ్రం చేసేసుకొని బయట ముగ్గు అది కూడా పెట్టేసేసి, మా వారేమో గుమ్మాలన్నిటికీ అరటి మండపాలు మామిడి తోరణాలు కట్టి రెడీ చేస్తూ ఉన్నారు. ఎంతైనా గుమ్మాలకి మామిడి ఆకులు ఈ అరటి కొమ్మలు కడితేనే పండగ వాతావరణం ఇంకా మొదలైపోయినట్టే ఉంటుంది. అలాగే చూడ్డానికి కూడా కలకలలాడుతూ ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఉదయాన్నే లెగిచేసి హెడ్ బాత్ అది కంప్లీట్ చేసుకున్నారు. ఈ పండగ స్పెషల్ ఏంటంటే ఇంకా పిల్లలకి కూడా, అందులో మగపిల్లలకి ఇంకా చేసుకుంటే ఇంకా మంచిది అంటారు కదా. ఇంకా పిల్లలు కూడా ఉదయాన్నే హెడ్ బాత్ చేసేసి వాళ్ళ వాళ్ళ బుక్స్ తీసేసుకుని బొట్లు అవి పెట్టి స్వామి దగ్గర పూజించుకోవడానికి రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. ఈ పనులు ఇంకా వాళ్ళకే చెప్పేశాను. మేము కూడా చిన్నప్పుడు ఇలాగే బొ బొట్లు పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటుంటాం. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటివన్నీ అలవాటు చేయాలండి. ఇది ఇది నువ్వు చేయి, ఇవి నువ్వు చేయకూడదు, ఇది నువ్వు చేయకూడదు, ఇది నువ్వే చేయాలి, ఇలాంటివన్నీ చెప్పకూడదు. ప్రతి పని పిల్లలకు అలవాటు చేయాలి. అందులో కొన్ నాకైతే ఇద్దరు బాయ్ కిడ్స్ అవ్వడం వల్ల కొన్ని పనులు వాళ్ళకి చెప్తూనే ఉంటా. ఎందుకు అంటే పిల్లలకి మనం నేర్పిస్తేనే కదా ఏదైనా వచ్చేది. చిన్నతనం నుంచి వాళ్ళకి అన్నీ నేర్పిస్తూ ఉండాలి. ఇది ఆడవాళ్ళ పని, ఇది మగవాళ్ళ పని అనే తేడా ఎప్పుడు చూపించకూడదు. చూపిస్తే ఇంకా అదే అలవాటు వాళ్ళకి అలవాటు అవుతుంది. నవేడేస్ కిడ్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటున్నారు. సొసైటీలో చాలా మంచి పేరు తెచ్చుకోవాలంటే వాళ్ళని చాలా మంచిగా పెంచాలి. గర్ల్ బాయ్ అనే తేడా లేకుండా అన్ని పనులు నేర్పించాలి. అందరితో సొసైటీలో ఎలా ఉండాలి, ఏవి ఎలా ఉండకూడదు అనేవి కూడా పేరెంట్స్గా మనదే ఆ బాధ్యత. సో పిల్లలైతే ఇంకా అలా బుక్స్ రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వినాయక చవితి అంటే ముఖ్యంగా ఉండేది ఏంటంటే ప్రసాదాలు. స్వామిగా స్వామి భోజన ప్రియుడు కాబట్టి స్వామికి చాలా నైవేద్యాలు చేయాలి. ముందుగా రాత్రే నేను కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఈ వినాయక చవితి అంటేనే కొంచెం ప్రసాదాలు ఎక్కువ చేసుకోవాలి కాబట్టి నిన్న నైటే నేను ఆల్రెడీ దోసపిండి వేసి ఉంచి పూర్ణాల కోసము పచ్చిపప్పు, అలాగే గారెల కోసము మినపగుళ్ళు అవన్నీ నేను ఎర్లీ మార్నింగ్ త్రీ ఆ టైంలో నానపెట్టేసుకొని ఉంచుకున్న. బెల్లం అది కూడా నైటే పగలు కొట్టి పెట్టేసుకున్నాను అనమాట. సో నేను లేచి వంట దగ్గరికి సెవెన్కి వచ్చాను అనమాట. ఆ టైంకి నానేసి ఉంటాయి కాబట్టి వెంటనే మనం కూడా ప్రసాదాలు త్వరగా చేసుకోవడానికి రెడీగా ఉంటాయి. ఎక్కువ అలాగే చేస్తూ ఉంటాను. అలాగే ఫస్ట్ ఈ పూర్ణాలకి పచ్చిపప్పుని ఇంకా మిక్సీ సారీ మిక్సీ కాదు కుక్కర్ తీసుకొని దానిలోనే ఈ పచ్చిపప్పు ఉడకపెట్టాలి కదా అవి, అలాగే కందిపప్పు కూడా నానబెట్టేసి ఉంచేసాను. ఈ రెండు ఒకేసారి పెట్టడం వల్ల మనకి రెండు ఒకేసారి బాయిల్ అయిపోయి ఉంటే మనకి త్వరగా పని కూడా అయిపోతుంది అనమాట. సో అందుకని ఈ ముందైతే బాయిల్ చేసేవి పెట్టేశాను. అలాగే ఇంకా ఏ పిల్లలు ఏం చేస్తున్నారు అయిందని చూడడానికి బయటకు వెళ్ళేసరికి మా వాడు ఒక స్మాల్ డెకరేషన్ చేస్తూ ఉన్నాడు అనమాట. వాడు లీవ్స్ తెచ్చుకొని ఆ ఉన్న బంతిపూలు వాటితో డెకరేషన్ చేశాడు. అయితే చాలా బాగా చేశాడు. నేనైతే ఆశ్చర్యపోయాను. నేనైతే ఏమీ చెప్పలేదు, వాడికి వాడే అలా సెట్ చేసుకొని రెడీ చేస్తూ ఉన్నాడు. ఓకే, గుడ్, వాళ్ళకి అలా తెలియాలి అనేది నా నా అభిప్రాయం కూడా. ఇలా పిల్లలకి అలవాటు చేయడం వల్ల వాళ్ళల్లో కూడా క్రియేటివిటీ పెరుగుతుంది. పైగా మా పిల్లలకి కూడా కొంచెం పూజలన్నా ఇలాంటి క్రియేటివ్ డెకరేషన్స్ అన్నా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉంటారు. ముందు ముందు నేను నాకు ఇంకేమన్నా చేయాలా చేయాలా అని అడుగుతూ ఉంటారనమాట. సో నేను కూడా వాళ్ళకి చెయ్యమని చెప్తూ ఉంటాను. చెప్తేనే కదండి వాళ్ళకి తెలిసేది కూడా. సో వాడు ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మా గుమ్మాలైతే ఈ విధంగా రెడీ అయి ఉన్నవి. చక్కగా పచ్చటి మామిడి తోరణాలతో, అరటి ఆకులతో చాలా కలగా పండగ వాతావరణం అండి ఇలాగా ఉండాలి అనేది ఇంకా దాన్ని చూస్తేనే యాక్టివ్నెస్ వచ్చేస్తుంది అనమాట. వాస్తవానికి అన్ని చోట్ల వర్షాలు విపరీతంగా పడిపోతున్నాయండి. విపరీతమైన గాలి, విపరీతమైన వాన, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అర్థం కాకుండా జరిగిపోతూ ఉన్న రోజులైనట్టు అవుతుంది. ఒకప్పుడు వాన పడడానికి మనం పూజలు చేస్తూ ఉంటామైతే ఇప్పుడు వాన ఆగిపోవాలని పూజలు చేయాలి అన్న సిచ్యువేషన్ లాగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట ఫ్లడ్స్ వచ్చి పండగ కూడా చేసుకోలేని స్థితుల్లో ఉన్నారు చాలామంది వరకు. ఒక విధంగా మనకి అంత పరిస్థితి రాలేదని చెప్పేసి దేవుడికి thanks చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. చూస్తుంటేనే చిన్న చిన్న పిల్లలు, పసి పిల్లలతో సహా వాళ్ళకి తిండి కూడా లేని పరిస్థితి ఏర్పడుతుంది. సో అది చూస్తే చాలా బాధగా అనిపించేసింది. ఓకే, ఇంకా బయట నుంచి లోపలికి వచ్చేసినాక ఇంకా పొంగలి రెడీ చేసేద్దాము స్వామివారికి అని చెప్పేసి పాయసంకి గిన్నె పెట్టేసి పాలు పోసేసి నమస్కారం చేసుకుంటున్నాను. అందరూ బాగుండాలి స్వామి, అంతా లోకమంతా చల్లగా చూడు, విఘ్నాధిపతి, విఘ్నాలు ఏమీ లేకుండా అని చెప్పేసి నమస్కారం చేసుకున్నాను. ఈ విధంగా ఇంకా పాయసం రెడీ అవుతూ ఉన్నది. విఘ్నేశ్వరుడు అంటేనే మొదటి పూజలు అందుకునేవాడు కదా. మనం ఏ వ్యాపారం మొదలుపెట్టినా లేకపోతే ఏదైనా కార్యం తలపెట్టినా, అలాగే శుభకార్యాలలో కానీ పెళ్లి పనులు మొదలుపెట్టినా కానీ వేటిలో అయినా ఫస్ట్ మనం గణపతినే పూజిస్తూ ఉంటాము. ఏ విఘ్నాలు లేకుండా పనులు ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి. అలా మొదటి పూజలు అందుకున్న ఆధిపత్యం విఘ్నేశ్వరుడికే చెందుతుంది.
ఇంకా అలాగే ఇంకా పాయసానికి పొయ్యి మీద పెట్టేసా కదా, పాలు పొంగొచ్చాక బియ్యము అవి వేసేసేసి వాటిని చూసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది ఉడికేలోపు మిగతా పని చేసుకుందాము అని అనుకున్నాను. అంటే ఇంకా గారెలకి రెడీ చేసుకుందామని చెప్పేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని దానిలో మనం అల్లము, పచ్చిమిర్చి, ఇంకా నేనైతే కరివేపాకు కొంచెం ఎక్కువే వేసేసుకుంటాను. ఎందుకంటే మా పిల్లలు విడిగా కరివేపాకు తినరు. సో దొరికింది కదా ఛాన్స్, మిక్సీనే కదా. సో అండ్ సో నేను కొంచెం ఎక్కువే కరివేపాకు వేసేసుకుంటాను. అండ్ కరివేపాకు కళ్ళకు కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకి పెట్టడం మంచిది. అందరు పిల్లలు తినరు కదా, మా మా పిల్లలైతే అసలే తినరు. అందుకే నేను ఇంకా ఇలా మిక్సీలోనే వేసేస్తాను. తర్వాత దానిలోకి ముందుగా నానబెట్టుకున్న మన మినపగుళ్ళు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మిక్సీ జార్ మిక్సీ పెట్టేస్తే ఆ విధంగా గారెపిండి రెడీ అయిపోయింది. కొంచెం కూడా వాటర్ వేయకుండా చేసినా కూడా చాలా మెత్తగానే మిక్సీలో అయిపోతుందండి నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనకి పాయసానికి రైస్ ఉడకగానే దానిలోకి బెల్లం కూడా వేసేసి కలిపేసి కొంచెం సేపు బాయిల్ చేసేస్తే స్వామివారికి నైవేద్యంగా బెల్లం పాయసం కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా దానిలోకి కొంచెం నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ ఏంటి అంటే ఇంకా జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పండగ అంటేనే వంటలు, అందులో వినాయక చవితి అంటేనే కొంచెం ఎక్కువ వంటలు చేయాల్సి వస్తుంది అనిపించింది. వాస్తవంగా ఆ రోజు కొంచెం నీరసంగానే ఉంది, కానీ స్వామికి చేయాలి కదా తప్పదు అని చెప్పేసి ఇంకా ఓపిక తెచ్చేసుకొని చేస్తూ ఉన్నాను అన్నమాట. ఆ రోజు ఎక్కువ ప్రసాదాలు ఏం చేయలేదులే, కానీ స్వామికి మెయిన్గా ఇష్టమైనవి ఉండ్రాళ్ళు, పూర్ణాలు, గారెలు, పులిహోర అండ్ అలాగే ఇంకా అన్నము, పప్పు, అలాగే రసము అండ్ బ్రింజాల్ ఫ్రై, ఇలా సింపుల్గానే చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత నేను కూడా ఇంకా పులిహోరలోకి కూడా ఒకేసారి తాలింపు పోపు పెట్టేసేసుకున్నాను. అంటే పచ్చిమిర్చి అండ్ అలాగే శనగిత్తనాలు అవి బా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈలోపు పూర్ణాల పిండికి కూడా పచ్చిపప్పు కొంచెం ఆరిపోయినాక దానిలో బెల్లం వేసేసి మిక్సీ పట్టేసుకుంటే ఆ పూర్ణాలకి లోపల స్టఫ్ కూడా రెడీ అయిపోయినట్టే. అండ్ తర్వాత ఆల్రెడీ ముందు రోజే నేను దోశ పిండి వేసి పెట్టుకున్నాను అనమాట, పూర్ణం పై పైన పూత పిండికి. సో వాటితో పూర్ణాలు వేసేసాను. అలాగే తర్వాత గారెలు కూడా వేసేసాను. ఇంకా వన్ బై వన్ పని చేసేసుకుంటేనే కదండి అయిపోయేది. అలాగా అలాగా ముందు స్వామివారి నైవేద్యాల వరకు ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అన్నీ ఫైవ్ ఫైవ్ లెక్క పూర్తి చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత స్వామివారికి డెకరేషన్ చేసుకుని అంటే స్వామివారి నైవేద్యాలు.
అదే చెప్పా కదా, ఇంకా ప్రసాదాలన్నీ పక్కన పెట్టేశాను.
ఇంకా ఆ తర్వాత డెకరేషన్ అది కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజకి రెడీ అయ్యాము, నేను మా వారు ఇద్దరం.
నామాని పఠేచ్ఛృణుయాత విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభిష్టితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సు సరైరపి సర్వవిఘ్నచ్ఛిదే తస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. సువతిదో శోభన ముహూర్త ఆద్య బ్రహ్మణ ద్వితీయ వరద శ్వేతవరాహమణ కలియుగే కరుణాపాద జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగ శ్రీశైల శైశాన కృష్ణ కావేరో కృష్ణ గోదావరి మధ్యప్రదేశ గృహే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయన సంవత్సరం క్రోధినామ సంవత్సరే దక్షిణాయన వర్ష భాద్రపద మాసే శుక్లపక్షే చవితి తిథి స్థిరవాసర యుక్తాయం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయం శుభతిథౌ శ్రీమాన్ మిథునకుల గోత్రం సురే.
అలాగా ఇంకా స్వామివారికి సంకల్పం చెప్పుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇద్దరము పీటల మీద కూర్చొని స్వామివారిని ప్రతిష్ఠ చేసుకొని పూజ స్టార్ట్ చేసేసాము.
ఓం సుముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం నీలదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. లంబోదరాయ వక్రాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంద పూర్వజాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి. ధూ ధూపం
యాక్చువల్గా పూజ అది స్టార్ట్ అయ్యేసరికి మేము కూర్చునేసరికి ట్వెల్వ్ అలా అయిపోయింది. ఎందుకంటే చాలా నైవేద్యాలు ఉన్నాయి కదా, అవన్నీ చేసేసి ఇంకా ప్రశాంతంగా పూజ దగ్గర నుంచి ఇంకా లెగవకూడదు, అలా అన్నీ సెట్ చేసేసుకొని పూజ దగ్గర కూర్చున్నాను అనమాట. పూజకు సంబంధించిన పువ్వులు, పత్రి, అలాగే నూనె, ఇంకా పసుపు, కుంకుమ, కాయలు, ఆకులు, ఇంకా స్వామివారికి కావాల్సినవన్నీ అన్నీ దగ్గర పెట్టేసుకొని ఇంకా కూర్చొని పూజ స్టార్ట్ చేసాము. ఈ పూజ వినాయకుడి పూజ అంటే ఎక్కువ మగవాళ్ళే చేస్తారు కదా, కానీ ఆయనే చదువుతూ ఆయనే పూజ చేయాలి అంటే మా వారికి కొంచెం కష్టమవుతుందని చెప్పేసి నేనే వ్రతకల్ప పుస్తకం ఉంటుంది కదా వినాయకుడిది, అది తీసుకొని నేను చదువుతూ ఉండే మా వారు పూజ చేస్తూ ఉన్నారు. అలా ఇద్దరం కూర్చొని చాలా హ్యాపీగా అన్నమాట స్వామివారి పూజ చేసుకుంటూ ఉన్నాము. ముందుగా మనము పసుపుతో గణపతిని తయారు చేసుకొని ముందుగా మనం అతన్నే వరసిద్ధి వినాయకుడిగా అనుకొని ఆయనకి పూజ చేసేసి ధూపం చూయించేసి హారతి ఇచ్చినాక ఇంకా మనం మన మట్టి గణపతిని పూజించుకుంటామన్నమాట. మట్టి గణపతికి ఇంకా ప్రాణప్రతిష్ఠ చేసుకొని షోడశోపచార పూజ చేసుకుంటూ అన్నీ అన్నీ ఆయనకి స్నానము, ఆర్ఘ్యము, పాద్యము, అలాగే వస్త్రము అన్నీ సమర్పించుకొని ఆభరణాలు, సింహాసనము, అలా అన్నీ షోడశోపచార పూజని చేసుకొని స్వామిని ఇంకా పూజ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా అలాగా పూజ కూడా దాదాపు గంట గంట పైనే పట్టిందనుకోండి. వన్ బై వన్ స్వామికి చేయాల్సిన అన్నీ చేసి ఇంకా చివరికి స్వామివారికి పత్రి కూడా సమర్పించేసినాక స్వామివారికి పత్రి కూడా ఇరవై ఒక్క రకాల పత్రిని మనం సమర్పిస్తుంటాం కదండి. ఇదిగోండి మా చిన్ని వినాయకుడు, మట్టి వినాయకుడు. అందరూ మట్టి వినాయకుడినే పూజించారా? ఇదే మంచిది కదండి. ఎందుకంటే దీనివల్ల మనకి ఈ కాలంలో అసలు వినాయక చవితి జరుపుకోవడానికి కూడా ముఖ్య కారణము అందులో ఎకో ఫ్రెండ్లీ. ఈ మట్టి వినాయకుడిని పూజించడం వల్ల మనకి వాటర్, వర్షం నీరు అంతా పాడైపోతుంది కదా. ఇలా ఈ మట్టి వినాయకుడిని మనం మనం వాటర్లో వేయడం వల్ల, ఈ పత్రిని కూడా మనం వాటర్లో వేయడం వల్ల దీనిలో ఉన్న ఔషధ గుణాలు వాటర్కి వచ్చి, అంటే వానలు పడినప్పుడు మనకి నదుల్లో, కాలువల్లో రకరకాల వాటర్ కలుస్తూ ఉంటాయి, పొల్యూట్ అవుతూ ఉంటాయి. సో మనం ఈ ఇరవై ఒక్క రకమైన ఆయుర్వేదిక్ పత్రి వాడడం వల్ల, అంటే దీనిలో తులసి, మారేడు, అలాగే ఇంకా రకరకాలు ఉంటాయి కదండి. ఉమ్మెత్త, గరిక. గరిక ఎంత మంచిదండి అసలు, గరిక విశిష్టతే వేరు. ఇవన్నీ మనం వాటర్లో వేసినప్పుడు స్వామితో పాటు ఆ పత్రి అంతా కాలువల్లో కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత వాటి నుంచి ఔషధ గుణాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. అవి మనం అవి ఆ వాటర్కి మంచిగా ఆ పొల్యూట్ అయిన వాటిని మంచి చేస్తాయి అన్నమాట. సో వాటి వల్ల మనకి ఏ ఇబ్బంది లేకుండా కాపాడుతూ ఉంటుంది. అలాగే ఇది కూడా ఒక రీజన్ అనమాట, సైంటిఫిక్ రీజన్ అనమాట. మనము స్వామికి గరికని ఈ పత్రిని సమర్పించడంలో వెనక ఉన్న నాకు తెలిసిన రీజన్ అనమాట. ఇంకా ఏముంటాయో మీరు కామెంట్స్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే మీరు ఏ ఏ రకాల పత్రి వాడతారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి.
జగన్మోహనుడిగా నాడించుచున్న గజాసురుడు విని వారందరిని పిలిపించి తన భయమును నుంచి వాడించి బ్రహ్మాది దేవతలను వాద్య దేవతలను పిలిపించెను. జగన్నాటక సూత్రధారుడు హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దును ఆడించగా గజాసురుడు ప్రతపించి భక్తుడై సంక్షేమంలో హరి సమీపించి ఇది శివుని వాహనమగు శివుని శివుని రంగు ముని ఆ మాటలకు గజాసురుడు నివ్వరండి అతన్ని రక్షించడకు ఓ హరిదే ఓ హరి హరిదేవ నీరంగి తనను మరణ మరణమే నిశ్చయించును. తన గర్భంలో పరమేశ్వరుడు నా శిరస్సును పూజ్య పూజ్యముగా చేసి నా చర్మం నీవు ధరించను అని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగీకారం తెలిపి హరినదుడిని ప్రతి శివుని నంది యొక్క కైలాసమునకు కతివేగము జలియను. కైలాసమున పార్వతి భర్త రాకను దేవతల నుంచి అభ్యంగన స్నానం స్నానం చేసి ప్రాణము వదిలిసిన వాకిలి ద్వారమున్న కంచెను స్నానమార్పించిన పార్వతి స్వర సర్వభంగనము స్నానమాచరించి పతి ఆగమనమునకు నిరీక్షించును. అంత పరమేశ్వరుడు నంది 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 నదిహరించి వచ్చి లోపలికి పో దర్శనం ద్వారమున బాలుడొకడు అడ్డగింపే కోపద్రికుడైన శివుడు త్రిశూలం బాలుని కంఠంబు ధరిమి లోగెను. పార్వతీదేవి భక్తుల నుంచి ఆశీర్వాదం పూజించి వారి పురుషుల పుణ్య ప్రియము ఉచ్చరించను. ద్వారకా మండలి బాలుని ప్రసంగించి అంత మహేశ్వరుడు తాను యొక్క పనికి చింతించి తాను తెచ్చిన గజాసురుని శిరమును బా బాలును కతికించి ప్రారంభించను. గజాసురుని నామం బొటికిన అతని పుత్ర ప్రేమను ఉమామహేశ్వరుని పెంచుకొనును. గజాసురుడు తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించెను. ఇతరు సౌ ఇతడు సౌ సులభముగా ఎక్కి తిరుగుటకు అరుణునకు ఒక నెలుకను వాహనముగా చేసెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరుడు కుమారస్వామి జనించి ఇతడు మహా విఘ్నాత్మకు కొన్ని అధిపతిగా తమను కొంచెంగా గజాసురుడు మరగుజ్జువాడు అసమర్థుడు కాక ఆయాధిపత్యుడు తన కుమారుని కుమారస్వామి తండ్రికి ఓడికెను. మీలో నెవరు ముల్లోక నుంచి పుణ్యస్థానములు ఆపరించి వచ్చుటకు ముందుగా వచ్చురో వారికి నా వారికి ఆధిపత్యము బసికనని పరమేశ్వరుడు శలక సమరించి చేసిన. నేగ నేగ గజానుడు భీష్ముడే తండ్రిని సమీపించి ప్రాణమిల్లి, అయ్యా, నా అసమర్థుడిని తామెల్లరూ మాట్లాడి తగున, ఇది మీ.
అలాగే ఇంకా స్వామివారి కథని మా వారు చదివేశారు. అందరం వినేసి స్వామివారికి కొన్ని అక్షింతలు సమర్పించేసి అవి మన తల మీద కూడా వేసుకోవడం వల్ల ఆ రోజు చంద్రుని చూస్తే చంద్రదోషం కలగకుండా ఉంటుందన్నమాట. అలాగే నేను చేసుకున్న డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. కొంచెం కష్టపడి చేసుకున్నా అనుకోవచ్చు. అలా స్వామివారికి కథ చదివాక నైవేద్యం సమర్పించేశాము. అండ్ చెప్పా కదా ఇందాకే, చాలా సింపుల్గానే నైవేద్యాలు సం తయారు చేశాను అనమాట. వడ, అలాగే పూర్ణము, స్వామివారికి పానకం, వడపప్పు, చలిమిడి, పులిహార అండ్ అలాగే అన్నము, కొంచెం రసము, పప్పు, అలాగే బ్రింజాల్ ఫ్రై. ఇవి స్వామివారికి నేను సమర్పించిన నైవేద్యాలు. అలాగే ఇంకా స్వామివారికి నమస్కారం చేసుకొని నారికేలం అంటే కొబ్బరికాయని సమర్పించేసాము. అలా కొబ్బరికాయని పెట్టేసి స్వామివారికి మళ్ళీ ధూపము దీపము చూపించేసి నైవేద్యము, ఉండ్రాళ్ళు, పొంగలి మొత్తం చూపించేసి, అలాగే ఈ వినాయక చవితికి మనం వినాయకుడికి దోస పండును కూడా సమర్పిస్తే చాలా మంచిదని రోజు ఉదయమే అయ్యగారు చెప్పడం వల్ల ఈసారి నేను నేనైతే సమర్పించడం. ఎందుకంటే ఏకదంతుడు అలాగే ఆయన ఏనుగు ముఖంతో ఉన్నవాడు కదా, అందువల్ల దోసకాయని సమర్పించాలని చెప్పేసి మా పంతులు గారు చెప్పారు. అందువల్ల స్వామివారికి దోస పండును కూడా ఈ సంవత్సరమే నేను సమర్పించాను. ఇంకా స్వామివారికి మంగళహారతి నీరాజనాలు సమర్పించేసి స్వామివారి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాము.
అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో కూడా వినాయక చవితి ఎలా జరుపుకున్నారో నాకు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీరు ఎలా జరుపుకున్నారో కూడా నాకు తెలియాలి కదా. నాది ఎలా జరుపుకున్నానో చెప్పాను, మీరు ఎలా జరుపుకున్నారో కూడా నాకు తెలియాలి కాబట్టి కామెంట్ రూపంలో చెప్పేసేయండి. Okay, thanks for watching. Please subscribe my channel Jyothi Kolisetty. Please support me అండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. మీరు మటుకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ కొలీగ్స్ వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. Thanks for watching. Bye అండి.